ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో సెలబ్రిటీల గురించి రకరకాల వార్తలు వినిపిస్తూనే ఉంటున్నాయి. సో కొన్ని న్యూస్ అయితే నిజాలైతే, మరి కొన్ని అయితే వాస్తవాలు. సో మరి కొన్ని వార్తలు మాత్రం ఫేక్ అనే చెప్పాలి. అయితే తాజాగా బాలీవుడ్ హీరోయిన్ చనిపోయిందంటూ నెట్టింట పుకార్లు అయితే వినిపిస్తున్నాయి. సో బంగీ జంప్ చేస్తూ యాక్సిడెంటల్గా తాడు తెగిపోవడంతో ఆమె లోతైన లోయలోకి పడిపోయిందంటూ సోషల్ మీడియాలో అయితే ఒక వీడియో వైరల్ అవుతుంది. సో ఈ వీడియోని చూసిన ఫ్యాన్స్ అయితే అదంతా నిజమే అనుకుని షాక్ అవుతున్నారు. అసలు అలా ఎలా జరిగిందని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అయితే అది ఫేక్ వీడియో అని తేలడంతో ఊపిరి పీల్చుకున్నారు. మరి అక్కడ చనిపోయింది ఎవరనే విషయం గురించి ఇప్పుడు నెట్టింట పెద్ద ఎత్తున చర్చలు జరుగుతున్నాయి. ఆ బంగీ జంప్లో చనిపోయింది ఎవరో మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. సో కొత్తవారు మన ఛానల్ చూసినట్లయితే సో మూవీ కాంటెంట్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకొని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇండస్ట్రీలో ఫేక్ డెత్ రూమర్లు బారిన పడిన హీరోయిన్ మరి ఎవరో కాదు, ఇటీవల వరుణ్ తేజ్ మట్కాలో కీలక పాత్ర పోషించిన NoraFatehi. సో బాలీవుడ్లో స్పెషల్ సాంగ్స్తో మెప్పిస్తున్న ఈ ఆర్ట్ బ్యూటీ మృతి చెందిందంటూ ఓ ఇన్స్టాగ్రామ్ పేజీ షేర్ చేసిన వీడియో తెగ వైరల్ అవుతుంది. ఆ వీడియోలో హీరోయిన్ NoraFatehi bungee jump చేయడానికి పైనుంచి దూకిందని, అయితే రోప్ తెగిపోవడంతో ఆమె లోయలో పడిపోయి ప్రాణాలు కోల్పోయిందని అయితే నకిలీ అంటే ఫేక్ ఫొటోస్ అవి జత చేసి అయితే షేర్ చేశారు. దీంతో ఒక్కసారిగా నోరా అభిమానులు, బంధువులు టెన్షన్ పడ్డారు. నిజంగానే ఆమె చనిపోయిందని గూగుల్లో తెగ వెతికేస్తున్నారు. అయితే అందుకుతున్న సమాచారం ప్రకారం NoraFatehi క్షేమంగానే ఉన్నట్లు బాలీవుడ్ మీడియా వార్తల్లో వినిపిస్తున్నాయి. ఈ వైరల్ అవుతున్న వీడియో కల్పితమని క్లారిటీ అయితే వచ్చింది. ఇక బంగీ జంప్ చేస్తూ వృత్తి చెందిన మహిళ NoraFatehi కాదని తేలింది. సో దాంతో నోరా అభిమానులు అయితే ఊపిరి పీల్చుకున్నారు. వీడియో చూసిన అభిమానులు మాత్రం ఫేక్ వీడియో షేర్ చేసిన ఇన్స్టాగ్రామ్ పేజీపై చర్యలు తీసుకోవాలంటూ సైబర్ క్రైమ్ పోలీసులు ట్యాగ్ చేస్తున్నారు. అయితే ఆ బంగీ జంప్ చేసింది బెంగళూరుకు చెందిన ఓ టెకీ అని అయితే సమాచారం. ఇలా ఫేక్ న్యూస్లతో అభిమానులు టెన్షన్ పడుతున్న వాళ్ళని కఠినంగా శిక్షించాలని పోలీసులను అభిమానులు సోషల్ మీడియా ద్వారా కోరుకుంటున్నారు. ఇక నోరా సినిమాల విషయానికి వస్తే Temper, Baahubali the beginning, Kick 2, Sher, Loafer and Oopiri కొన్ని పాటలు అయితే చేసింది స్పెషల్ సాంగ్స్. ఇటీవల వరుణ్ తేజ్ మట్కా మూవీలో ఒక కీలక పాత్రలో కూడా నటించింది. ఆ సినిమా యావరేజ్గా ఆడుకోవడంతో అమ్మడి పేరేమీ రాలేదు. బాలీవుడ్ ప్రాజెక్ట్ పైనే ఫోకస్ పెట్టినట్టు తెలుస్తుంది. ఓ సినిమాలో నటించబోతున్నట్లు సమాచారం. అలాగే తెలుగులో మరో 2 ప్రాజెక్టులు నటించడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఆ రెండు కూడా స్టార్ హీరోల సినిమాలు అవడంతో ఆమెకు మంచి లైఫ్ ఉంటుందని అయితే ఆమె ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. సో ఇది ఈరోజు అప్డేట్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మూవీ అప్డేట్స్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.